సార్, పక్కా లోకల్, పక్కా లోకల్ అనే దాని మీద రకరకాల కామెంట్స్ చేశారు వాళ్ళు.
ఎస్,
మీరు ఇంకా బలంగా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారు దాని మీద?
అంటే పక్కా లోకల్ ఎందుకంటే ఆయన అమెరికాలో స్థిరపడ్డాడు. So he may be a native of Borupalem, but ఎక్కడ సెటిల్ అయ్యాడు? అమెరికాలో సెటిల్ అయ్యాడు. ఇక్కడ ఎక్కడ కూడా is not an a tax payer. నేను ఒక ట్యాక్స్ పేయర్ని. ఈ దేశంలో నా రూపాయి ఎన్నో కోట్ల రూపాయలు నేను ట్యాక్స్ కట్టాను. Either it may be income tax కానీ, జిఎస్టీ కానీ, లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్లు కానీ, ఎన్ని ట్యాక్స్లో నేను కట్టా నేను వ్యాపారం చేసి. సో నా రూపాయి సమాజానికి ఉపయోగపడింది. ఆయన రూపాయి ఎక్కడ ఉపయోగపడిందో చెప్పమనండి. ఆయన గొప్ప ధనవంతుడని గొప్పలు చెప్పుకున్నాడే తప్ప భారతదేశంలో నువ్వు ఎక్కడ ట్యాక్స్ కట్టావు? నువ్వు చూపించిన అఫిడవిట్లో ఒక రూపాయి ట్యాక్స్ కట్టలా. So you're not అనే ఇది. సో ఇక్కడ నువ్వు పైపెచ్చి డాక్టర్ అయి ఉండి if you want to contest from Guntur, లేకపోతే ఎక్కడైనా కాంటెస్ట్ చేయాలంటే కనీసం కరోనా టైంలో వచ్చి కనబడి ఉండాలి. ఏ సేవ చేయాలా? గెలిచిన తర్వాత సేవ చేస్తా అంటున్నాడు. మాకు ఒక ట్రాక్ రికార్డు ఉంది. నేను ఎన్నో ఏళ్ళగా, ఇవాళ 30 ఏళ్ళుగా gunturలో ఉన్నాను. నేనేం చేశాను ఇక్కడ చాలామందికి తెలుసు. ఈ స్కాలర్షిప్స్ చాలామంది పూర్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ పే చేశాను మా ఫాదర్ పేరుతో. అదేవిధంగా ఒక ట్రేడ్కి నేను ఒక ప్రెసిడెంట్గా ఆ ట్రేడ్ని ఏ విధంగా డెవలప్ చేయాలో ఇక్కడ అందరికీ తెలుసు. చిల్లీ ట్రేడ్ని ఏ విధంగా డెవలప్ చేశాను. లేదు ఒక శాసనసభ్యుడిగా పొన్నూరు నియోజకవర్గంలో నేను I can guarantee, మీరు ఏ విలేజ్కి వెళ్ళినా ఎవరు వెళ్ళినా సరే క్లియర్గా చెప్తారు ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేస్తాడో. I have some confidence. నేను ఎంతో కొంత చేశాను అని నాకు ఒక మనస్తృప్తి ఉంది. నువ్వేం చెప్పగలుగుతావు? నేను సంపాదించాను ఒకటే చెప్పగలుగుతావు తప్ప నువ్వేం చేసావంటే నువ్వు చెప్పలేని పరిస్థితి.